అడవి ప్రాంతాలలో గుడంబ ఉండొద్దని, బట్టీలు పెట్టొద్దని, ప్రజల ఆరోగ్యం ఖరాబవుతుందని చెప్పి ఒక మాట మాట్లాడితే ప్రజల క్షేమం కోసం నా గిరిజన తండాలలో మొత్తం గుడంబ అంతా కూడా ఆపేసింది. ఇవాళ గుడంబ లేకుండా చేసింది. కానీ దాని జాగలో ఏమొచ్చింది? కేసీఆర్ సారా వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ సారా వచ్చింది. గిరిజనులు గుడంబ అమ్మద్దన్నావు, బట్టీలు పెట్టొద్దన్నావు, సారా మనిషిని చంపుతా అని చెప్పినావు, సారా కొంపలు కొల్లేరు చేస్తా అని చెప్పినావు. కానీ వాళ్ళు ఏమైతుంది? 100 నుంచి 150 మంది మొగోళ్ళు ఎక్కడైతే ఉంటారో 100 నుంచి 150 మంది మొగోళ్ళకు లెక్కబెట్టి ఒక బెల్ట్ షాప్ పెట్టించిన వాస్తవం కాదా? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దాని పేరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాదు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దాని పేరు. పేరుకే ప్రొహిబిషన్. కానీ అలా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు పెట్టించి ఎందుకు ఎక్కువ అమ్ముడు పోతలేవని చెప్పి ఇవాళ హుకుం జారీ చేసే పరిస్థితి వచ్చింది. కలెక్టర్లే స్వయంగా మద్యం అమ్మకాలు పెంచాలని, మద్యం అమ్మకాలు పెంచకపోతే డబ్బులు రాకపోతే జీతాలు రావని, పెన్షన్ రావని ఇవాళ సమీక్ష చేసే పరిస్థితి వచ్చిందంటే తెలంగాణ ఎటువైపు పోతుందో ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా. ఇవాళ గ్రామాలలో మీకు తెలుసో తెలియదో, కొత్తగా రాష్ట్రం వచ్చినాడు సారా సీసాల మీద ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం 10,700 కోట్లయితే ఇవాళ కేసీఆర్ రాజ్యంలో నంబర్ వన్ రాజ్యంలో సారా అమ్మకాల ద్వారా మనం కడుతున్న డబ్బు 45,000 కోట్లు. దేశంలో మందు తాగే సారా సీసాలు తాగే దాంట్లో నంబర్ 1 స్టేట్ ఇవాళ తెలంగాణ మారిపోయిందనే విషయం మర్చిపోవద్దు. అట్లాంటి 45,000 కోట్లకెళ్ళి నువ్వు మా పెన్షన్లకి ఎంత ఇస్తానవా? 11,000 కోట్లు ఇస్తావు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎంత ఇస్తావు నువ్వు? సంవత్సరం 2,500 కోట్లు ఇస్తావు. రైతు బంధు ఎంత ఇస్తావు నువ్వు? 1100 కోట్లు ఇస్తావు. అది కూడా ఈ మధ్య కాలంలో 7.5 ఎకరాలకు రాలే, 7.5 ఎకరాల పైన రాలే. ఇవాళ రైతు బంధు ఇచ్చినా, రైతు బీమా 1,500 కోట్ల రూపాయలు కట్టినా, ఇవాళ ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా కూడా 25,000 కోట్లు, 30,000 కోట్లు. మనకొచ్చేది 30,000 కోట్లు ఇచ్చి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మనమిచ్చేది మాత్రం 45,000 కోట్ల రూపాయలు గుర్తుపెట్టుకోండి. మారినా తెలంగాణ వచ్చిన తర్వాత ఏ గిరిజన బిడ్డకైనా, ఏ ములుగు నియోజకవర్గంలో అయినా చదువుకున్న బిడ్డలకు పూర్తిగా ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చినాయా? ఇవాళ మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో 17 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే 17 పేపర్లు లీక్ అయి ఇవాళ అమ్మ దగ్గర, నాన్న దగ్గర వాళ్ళు కూలి చేసుకున్న పైసలు తీసుకొచ్చి నెలకు 5,000 రూపాయలు, 6,000 రూపాయలు ఇళ్ళ కిరాయిలు కట్టుకొని లైబ్రరీలలో కళ్ళల్లో వత్తులు వేసుకొని చదువుకుంటా ఉంటే 35 ఏళ్ళు గడిచినా 40 ఏళ్ళు గడిచినా ఉద్యోగం రాలే అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళు కష్టపడి ఎగ్జామ్స్ రాయడానికి పోతే ఆ పేపర్లు లీక్ చేసి చదువుకున్న నౌకరు రాదురా బిడ్డ, చదువుకున్న నౌకరు రాదు, బ్రోకర్లకు నౌకరు వస్తుంది, పైరవి కాళ్ళకు నౌకరు వస్తుంది, పేపర్ లీక్ చేసుకున్న నౌకరు వస్తుంది అనేటువంటి సందేశాన్ని పంపిన వాళ్ళు ఎవరు? కేసీఆర్. అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి.